హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీరు చూస్తున్న ఈ వీడియో 18 గుంటల వ్యవసాయ భూమి అండ్ కమర్షియల్ బిట్టు. మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చండి. ఇది నాలుగు మూలలు సమానంగా స్క్వేర్ ఫీట్లో ఒక ఫ్లాట్ మాదిరిగా ఉంటుంది. మనకు రోడ్ పేస్ ఎంత ఉందో బ్యాక్ సైడ్ కూడా అంతే ఉంటుంది. నార్త్ ఫేస్ ఎంత ఉంటుందో సౌత్ ఫేస్ కూడా అంతే ఉంటుంది. నాలుగు మూలలు సమానంగా స్క్వేర్ ఫీట్లో ఉంటుంది. జనగాం డిస్టిక్ నుంచి కేవలం 12 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అడవి కేశవాపూర్ విలేజ్, జనగాం మండల్ రెవెన్యూ, జనగాం డిస్టిక్ అండి. బీటీ రోడ్ బిట్ ఇది. డిస్టిక్ నుంచి దగ్గరలో ఉంటుంది. తక్కువ ధరలో బీటీ రోడ్కి ఆనుకొని మంచి ల్యాండ్ కావాలి, ఫామ్ హౌస్ యూజ్ అయ్యే ల్యాండ్ కావాలనుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చండి. ఇది మొత్తం టోటల్గా పొలాలు ఉంటుంది, పొలాల మధ్యలో ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంది. గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్. ఇది డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెప్పుతున్న ధర ఒక గుంటకు వచ్చేసి 1,50,000 చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంటుంది. పేమెంట్ కండిషన్ బట్టి తగ్గే అవకాశం ఉంటుందండి. తక్కువ ధరలో మంచి ల్యాండ్ కావాలి, తక్కువ ల్యాండ్ కావాలి, డిస్టిక్కి దగ్గరలో కావాలి అనుకున్న వాళ్ళకి ఇది ఛాన్స్ ప్రాపర్టీ. ఇది హైదరాబాద్ ఉప్పల్ నుంచి కేవలం 90 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. తక్కువ ధరలో మంచి ల్యాండ్, డిస్టిక్కి దగ్గరలో కావాలి. సాయిల్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్. ఎటువంటి కిరికిరి కానీ తగాదాలు కానీ ఏమీ లేవు. ఈ ల్యాండ్కి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది. ఇది లొకేషన్ పరంగా చాలా బాగుంటుంది, వ్యూ చాలా బాగుంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది.